హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి ఎపిసోడ్లో అక్షయ తృతీయ మరియు వెడ్డింగ్ సీజన్ సందర్భంగా 4% టు 9% వేస్టేజ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ హారం కలెక్షన్స్ని అండ్ నెక్లెస్ డిజైన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. లేట్ చేయకుండా కలెక్షన్స్ అన్నీ కూడా క్లియర్గా విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
So first model చూస్తూ ఉన్నామండి. మ్యాంగో ఫినిషింగ్లో వచ్చినటువంటి బ్యూటిఫుల్ హారం ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. పైన అంతా కూడా ఓవెల్ షేప్లో ఎమరాల్డ్స్ ఇచ్చేసారు. అండ్ మ్యాంగో ఫినిషింగ్లో కూడా చిన్న ఫ్లవర్ మోటివ్స్ ఇచ్చారండి. అండ్ లాకెట్ కూడా మనకు పికాక్స్ మరియు చిన్ని లక్ష్మీదేవితో హైలైట్ అయ్యి వచ్చేసింది. 114.847 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ హారం, చాలా గ్రాండ్గా ఉందండి. కేవలం 4% నుంచి 9% లోపలే వేస్టేజెస్ అనేది ఉంటాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే వేస్టేజెస్ డీటెయిల్స్తో పాటు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేస్తారండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చండి. సో ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ అయితే చేసుకోవచ్చు. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 దగ్గర లొకేట్ అయి ఉన్నటువంటి బ్రాంచ్కి విజిట్ అయ్యి కలెక్షన్స్ని డైరెక్ట్గా విజిట్ చేయండి అండి. చాలా బాగున్నాయండి మోడల్స్. సో ఈ బ్రాంచ్లో మనకు 3% నుంచి 9% లోపల వేస్టేజెస్లో హారాలు, నెక్లెసెస్, ఇయర్ రింగ్స్ ఇలా చాలా కలెక్షన్ అవైలబుల్ ఉందండి. అండ్ అలాగే వడ్డానం కలెక్షన్స్ అయితే మనకు 2% నుంచి 8% లోపల వేస్టేజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ వెడ్డింగ్ సీజన్కి మంచి కలెక్షన్స్ని లోయెస్ట్ వేస్టేజ్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మీరు సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలో లొకేట్ అయి ఉన్నటువంటి పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్ని విజిట్ చేసి కలెక్షన్స్ని చూడొచ్చండి. చాలా రకాల మోడల్స్ ఉన్నాయండి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ హారం బొట్టుమాల స్టైల్లోనే కొంచెం యూనిక్గా వచ్చేసిందండి. విత్ లక్ష్మీదేవి లాకెట్ ఎంబోజ్ అవుతూ వచ్చినటువంటి అమ్మవారి డీటెయిలింగ్ అనేది మనం లాకెట్లో చూస్తూ ఉన్నాము. 66.42 గ్రామ్స్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు యూ షేప్లో గ్రాండ్గా వచ్చేసింది. అలాగే మనకు లక్ష్మీదేవితో పాటు సైడ్ బ్రోచెస్ డ్రాప్ షేప్లో సీజెట్స్ మరియు రూబీ కాంబినేషన్లో వచ్చాయండి. మ్యాంగో ఫినిషింగ్ మరియు కోరల్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. నెల్లూరు వర్క్లో వస్తుంది. బీడ్స్తో పాటు పర్ల్స్ కూడా ఇచ్చారండి. 73.005 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ఓన్లీ 4% నుంచి 9% లోపల వేస్టేజెస్లో ఉన్నటువంటి హారం కలెక్షన్స్ని ఈ ఎపిసోడ్లో షేర్ చేస్తూ ఉన్నానండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అలాగే మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అనేది వస్తాయి. ఇలాంటి ఎగ్జైటింగ్ ఆఫర్స్ ఉన్నప్పుడు మేము ముందుగానే క్లియర్గా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి, నక్షీ పాలిష్లో వచ్చేసింది. అండ్ డిజైన్ డీటెయిలింగ్ కనుక చూసుకున్నట్లయితే మనకు పాట్ డిజైన్తో పాటు పికాక్స్ అండ్ ఆనిక్స్ స్టోన్స్తో పాటు శంకు మోడల్లో ఇచ్చారండి. అదేవిధంగా లాకెట్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసింది. బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 49.462 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే ఇప్పుడు కొన్ని నెక్లెస్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ మోడల్ నక్షి పాలిష్లో వచ్చేసింది విత్ లక్ష్మీదేవి, అలాగే ఆనెక్స్ స్టోన్స్తో పాటు పోటా స్టోన్స్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ అండి. 41.718 గ్రామ్స్ ఉందండి. అలాగే మనకు పచ్చి వర్క్ కాంబినేషన్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో టోటల్ పికాక్ మోటివ్స్ వచ్చేసాయి. అండ్ పైన పర్ల్స్ని స్ట్రింగ్ చేశారు. అలాగే కోరల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. కోరల్స్తో హైలైట్ చేసేటువంటి డిజైన్స్ అన్ని కూడా చాలా మంచి ట్రెండింగ్లో నడుస్తూ ఉన్నాయి కదండి. అందులో ఇది కూడా వన్ ఆఫ్ the model అండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో సింపుల్గా వచ్చినటువంటి నెక్లెస్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్లో వచ్చేప్పటికి పికాక్ మోటివ్స్తో పాటు లీఫ్ డిజైన్ అండ్ లాకెట్లో లక్ష్మీ అమ్మవారు, అలాగే మ్యాంగో ఫినిషింగ్తో పాటు ఆనెక్స్ స్టోన్స్ అండ్ పోటా స్టోన్స్ వచ్చాయండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 30.23 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము, కంటే నెక్లెస్ అండి. సో ఇది కూడా మనకు సెమీ యాంటిక్ స్టైల్లో పాలిష్ అనేది ఉంటుంది. అలాగే కంటే అంతా కూడా కార్వింగ్ వచ్చేప్పటికి మనకు ఫ్లవర్ డిజైన్తో ఇచ్చారండి. అదేవిధంగా మల్టీ కలర్ బీడ్స్ అయితే ఇచ్చారు. అండ్ that మనకు లాకెట్ డిటాచబుల్ వస్తుందండి. లాకెట్ని మనం మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఉండేటువంటి బీడ్స్ చైన్స్కైనా పర్ల్స్ చైన్స్కైనా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ వెయిట్ వచ్చేసి 42.648 గ్రామ్స్ ఉందండి. అలాగే యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ కూడా లక్ష్మీదేవి మరియు మ్యాంగో ఫినిషింగ్లోనే పికాక్ మోటివ్స్తో వచ్చేసిందండి. డబల్ లాకెట్ ఇచ్చారు విత్ కెంపులు పచ్చలు హైలైట్ చేశారండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ వచ్చేసాయి. ఈ డిజైన్ వెయిట్ 39.93 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి.
అలాగే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ట్రెడిషనల్ లుక్ నెక్ సెట్ వచ్చేప్పటికి మనకు మినీ లెంత్లో ఉంటుందండి. అండ్ ఓన్లీ 3% వేస్టేజ్లోనే ఈ సెట్ అయితే అవైలబుల్ ఉందండి. మినీ లెంత్లో గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి ఈ హారం లోయెస్ట్ వేస్టేజ్లో అవైలబుల్ ఉందండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి. ఓన్లీ 3% వేస్టేజ్కే ఈ సెట్ అయితే అవైలబుల్ ఉంది. అలాగే 3% వేస్టేజ్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. పచ్చి వర్క్ స్టైల్లో వస్తుంది. అండ్ డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే మనకు ఈ విధంగా స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. అండ్ లాకెట్ కూడా చాంద్బాలి స్టైల్లో ఇచ్చారు విత్ పర్ల్స్ అండ్ మువ్వల డ్రాప్స్. 63.298 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా స్టోన్ ప్యాటర్న్లో డిజైన్ చేసినటువంటి ఈ నెక్లెస్ కూడా మనకు డైమండ్కి రిప్లికా లుక్ ఉంటుంది. లైక్ మనకు టోటల్ ఫిట్టింగ్ అంతా కూడా డైమండ్ ఫిట్టింగ్ విత్ సీజెడ్స్ వస్తుందండి. 22 క్యారెట్స్లో డిజైన్ చేసిన మోడల్ ఇది కూడా మనకు 3% వేస్టేజ్లోనే అవైలబుల్ ఉందండి. సో ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా కూడా స్టోర్లో చాలానే అవైలబుల్ ఉన్నాయండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. Thanks for watching this video.